ప్రపంచ భౌగోళిక రాజకీయాలను, అంటే జియోపాలిటిక్స్ను బైబిల్ ప్రవచనాలతో ముడిపెడుతోంది.
ఇది చాలా భిన్నమైన కోణం.
కదా? మనిషి గర్వం, ప్రస్తుత ప్రపంచ సంఘటనలు, ఇంకా దైవిక తీర్పు, ఈ మూడు విషయాల చుట్టూనే ఈ స్క్రిప్ట్ అంతా నడుస్తుంది.
అవును, మనం చూస్తున్న యుద్ధాలు, ఈ సామాజిక మార్పులు, రాజకీయ గందరగోళం, వీటన్నింటినీ ఒక ఆధ్యాత్మిక చట్రంలో పెట్టి అర్థం చేసుకోవడానికి ప్రయత్నిస్తోందన్నమాట.
సరే, అయితే ఈరోజు మన పనేంటంటే ఈ స్క్రిప్ట్ అసలు ఏం చెబుతోంది, తన వాదన్ను నిలబెట్టుకోవడానికి ఎలాంటి ఆధారాలు చూపిస్తోందో లోతుగా చూద్దాం.
చూద్దాం.
ఈ యుద్ధాలు, నైతిక పతనం, ప్రకృతి వైపరీత్యాలు, వీటన్నింటినీ బైబిల్ కోణంలో ఎలా వివరిస్తున్నారో వాళ్ల వాదనను ఒక్కొక్కటిగా విడదీసి చూద్దాం.
ఇక్కడ మనం మొదటగా గమనించాల్సిందేంటంటే, ఈ మొత్తం వాదనకు పునాది ఒకే ఒక్క బైబిల్ సూత్రం.
ఓ, ఓకే.
సామెతలు 16వ అధ్యాయం 18వ వచనంలో వినాశనమునకు ముందు గర్వము నడుచును, పడిపోవుటకు ముందు అహంకారమైన మనసు నడుచును అని ఉంటుంది కదా.
ఆను.
అంటే ప్రపంచంలో మనం చూస్తున్న ఈ ప్రతికూల పరిణామాలన్నిటికీ మూల కారణం మానవ అహంకారమేనని చెప్పడం. అదే ఈ స్క్రిప్ట్ యొక్క ప్రధాన ఉద్దేశం.
అర్థమైంది. అయితే ఆ వాదనలోకి నేరుగా వెళ్ళిపోదాం. స్క్రిప్ట్లోని మొదటి అంశం విశ్వాసరాహిత్యం మరియు అహంకారం.
అవును, ఆధునిక మానవుడు తన టెక్నాలజీ, తన సైనిక శక్తి, తన దేశభక్తి మీద పూర్తిగా ఆధారపడి దేవుణ్ణి పక్కన పెట్టేశాడని ఈ స్క్రిప్ట్ చాలా బలంగా వాదిస్తోంది. నేను, నా శక్తి, నా దేశం అనే అహంకారం పెరిగిపోయిందని.
ఇది చాలా కీలకమైన పాయింట్. ఇక్కడ స్క్రిప్ట్ కేవలం టెక్నాలజీని తప్పుపట్టడం లేదు, దాని వెనుక ఉన్న మనస్తత్వాన్ని ప్రశ్నిస్తోంది.
అంటే మానవుడు తాను సృష్టించిన వాటిని చూసుకుని మురిసిపోతూ తనను సృష్టించిన సృష్టికర్తను మర్చిపోతున్నాడు అనేది ఇక్కడ వాదన. తమ తెలివితేటలు, తమ అణ్వాయుధాలు, తమ ఆర్థిక వ్యవస్థలే తమను కాపాడతాయని నమ్మడం ఒక రకమైన ఆధ్యాత్మిక అంధత్వానికి దారితీసిందని ఈ స్క్రిప్ట్ వివరిస్తోంది.
ఈ వాదనను బలపరచడానికి వాళ్ళు ఓబద్యా గ్రంథంలోనే కొన్ని వచనాలను ఉటంకించారు కదా.
అవును, ఓబద్యా 1వ అధ్యాయం 3-4 వచనాలు.
నీ మనస్సునందలి గర్వము చేత నీవు మోసపోతివి, పక్షిరాజంత ఎత్తున నీవు గూడు కట్టుకొనినను అక్కడ నుండయు నేను నిన్ను క్రిందికి త్రోసివేతును అనే హెచ్చరికను ప్రస్తావించారు.
ఇక్కడ ఈ వాక్యాన్ని వాడటంలో ఒక లోతైన అర్థం ఉంది. అది కేవలం ఒక ఉపమానం కాదు.
ఓకే.
అసలు ఆ మాటలు పురాతన కాలంలో ఎదోము అనే రాజ్యాన్ని ఉద్దేశించి చెప్పబడ్డాయి. ఆ రాజ్యం కొండల మీద, అంటే ఎవ్వరికీ అందనంత సురక్షితంగా ఉందని గర్వపడిందనమాట.
ఓహో.
ఇప్పుడు ఈ స్క్రిప్ట్ రచయిత ఆ పాత మాటలను నేటి అగ్రరాజ్యాలకు వర్తింపజేస్తున్నారు. ఒక రకంగా చరిత్ర పునరావృతమవుతోందని చెప్పే ప్రయత్నం. అప్పుడు ఎదోము, ఇప్పుడు అణ్వాయుధాలున్న దేశాలు. గర్వం ఎవరిదైనా పతనం తప్పదని.
అయితే ఇక్కడొక ప్రశ్న వస్తుంది.
దేశాలు బలంగా ఉండటం అవసరం కదా, తమను తాము రక్షించుకోవటం.
అవసరమే, కాదనట్లేదు.
మరి జాతీయ భద్రతకు ఈ స్క్రిప్ట్ చెబుతున్న గర్వానికి మధ్య ఆ గీతను ఎక్కడ గీయాలి? దీనిపై ఏమైనా స్పష్టత ఉందా?
మంచి ప్రశ్న. స్క్రిప్ట్ ప్రకారం సమస్య బలంగా ఉండటంలో లేదు, ఆ బలమే సర్వస్వం, అదే దేవుడు అని నమ్మడంలో ఉంది.
అర్థమైంది.
ఎప్పుడైతే ఒక దేశం తన సైన్యంపైనో ఆర్థిక వ్యవస్థపైనో మాత్రమే పూర్తిగా ఆధారపడి నైతిక విలువలను గాలికి వదిలేస్తోందో అప్పుడా బలం గర్వంగా మారుతుందని వాదిస్తోంది. భద్రత ఒక విగ్రహంగా మారినప్పుడు సమస్య మొదలవుతుందన్నమాట.
అంటే ఒక దేశం యొక్క అహంకారం, దాని సైనిక శక్తి ప్రదర్శన, ఇది విశ్వాసం స్థానాన్ని ఆక్రమించుకున్నప్పుడు అది మొదటి అపాయ సూచిక అని.
సరిగ్గా అదే.
ఈ రకమైన అహంకారం కేవలం దేశాలకే పరిమితం కాదనుకుంటా. ఇది సమాజంలో కూడా కనిపిస్తోంది. అందుకేనేమో స్క్రిప్ట్లోని తదుపరి వాదన నైతిక పతనం గురించి మాట్లాడుతోంది.
ఖచ్చితంగా. ఇక్కడ వాదన జాతీయ స్థాయి నుండి సామాజిక స్థాయికి మారుతోంది. సమాజం యొక్క ప్రాధాన్యతలు పూర్తిగా తలకిందులయ్యాయని నొక్కి చెబుతోంది.
ఉదాహరణకు
ఆకలితో ఉన్నవారికి పెట్టే అన్నం కన్నా శత్రువును చంపే ఆయుధాలకే ఎక్కువ విలువివ్వడం, నిజాయితీపరుడైన నాయకుడి కంటే మోసపూరిత మాటలు చెప్పేవాడనే ఆరాధించడం, ఇవన్నీ నైతిక క్షీణతకు సంకేతాల్ని వివరిస్తోంది.
మానవత్వం స్థానంలో స్వార్థం రాజ్యమేలుతోందని చెబుతోంది. దీనికి కూడా ఏదో వాక్యాన్ని ఉటంకించారు.
అవును, తిమోతికి రాసిన రెండవ పత్రిక.
అవును, 2 తిమోతి 3.14. అంత్యదినములలో అపాయకరమైన కాలములు వచ్చును, ఏలయనగా మనుష్యులు స్వార్థప్రియులు, దేవుని కంటే సుఖానుభవమును ఎక్కువగా ప్రేమించువారనైయుందురు అనే మాటలు.
ఆ వాక్యాలను ఇక్కడ ఉపయోగించడంలో ఒక ఉద్దేశముంది. బైబిల్ పండితులు దీనిని ఎస్కటాలజీ అంటారు. అంటే అంత్యకాలానికి సంబంధించిన అధ్యయనం.
ఓకే.
ఈ తిమోతి పత్రికలోని వాక్యాలను అంత్యదినాల సూచనగా తీసుకోవటమనేది ఒక సాధారణ పద్ధతి. అయితే ఇక్కడే ఒక చిన్న చిక్కుంది.
ఏంటది?
ఈ లక్షణాలు స్వార్థం, డబ్బుమీద ఆశ ఏ కాలంలోనైనా ఉంటాయి కదా అని వాదించేవారు ఉన్నారు.
అదే నాక్కూడా అనిపించింది. వందలేళ్ల క్రితం కూడా మనుషులు స్వార్థంతో ఉండేవారు కదా, మరి ఇప్పుడెందుకు భిన్నం అని ఈ స్క్రిప్ట్ ఎలా వాదిస్తోంది?
అవును, స్క్రిప్ట్ ప్రకారం తేడా వాటి ఉనికిలో కాదు, వాటి తీవ్రతలో మరియు అవి ప్రపంచవ్యాప్తంగా విస్తరించిన విధానంలో ఉంది.
అంటే స్కేల్లోనా?
స్కేల్ మరియు స్పీడ్ రెండింటిలోనూ. ఈరోజు మనకున్న గ్లోబలైజేషన్, సోషల్ మీడియా వల్ల ఈ ప్రతికూల లక్షణాలు చాలా వేగంగా వ్యాపిస్తున్నాయి. ఒకప్పుడు ఒక గ్రామానికో దేశానికో పరిమితమైన చెడు ఇప్పుడు ప్రపంచవ్యాప్తంగా ఒకేసారి కనిపిస్తోంది. సుఖానుభవం ఒక పెద్ద ఇండస్ట్రీగా మారింది. స్వార్థం ఒక జీవన విధానంగా ప్రచారం చేయబడుతోంది. ఆ తీవ్రతే దీన్ని ఒక ప్రవచనాత్మక సంకేతంగా మార్చుతోందని వాళ్ల వాదన.
అర్థమైంది.
అంటే సమాజపు నైతిక పునాదులు ఇంతలా కదిలిపోయినప్పుడు దాని ప్రభావం మతం, రాజకీయాల మీద పడకుండా ఉండదు. బహుశా అందుకే వాళ్ళ మూడవ వాదన ఈ రెండింటి మధ్య ఉన్న ప్రమాదకరమైన సంబంధం గురించి మాట్లాడుతోంది.
అవును, ఇది చాలా సున్నితమైన అంశం. ఇక్కడ స్క్రిప్ట్ రెండు విషయాలను చర్చిస్తోంది. ఒకటి, విశ్వాసులపై దాడులు పెరగడం. రెండవది ఇంకా ప్రమాదకరమైనది.
మతాన్ని ఒక ఆయుధంగా వాడుకోవడం.
సరిగ్గా అదే. మతాన్ని రాజకీయ ప్రయోజనాల కోసం వాడుకోవడం. ఈ రెండు అంత్యకాలానికి సంకేతాలని స్క్రిప్ట్ హెచ్చరిస్తోంది.
దీనికి ఆధారంగా రెండు కీలకమైన వాక్యాలను చూపించారు. మొదటిది యోహాను సువార్త 16:2. మిమ్మును చంపువాడు తాను దేవునికి సేవ చేయుచున్నానని అనుకొను కాలం వచ్చుచున్నది. ఈ వాక్యం చదువుతుంటేనే ఒళ్ళు జలదరిస్తోంది. అంటే హింసించేవాడు తాను చేసేది దైవ సేవ అని నమ్మి చేస్తాడనడం చాలా భయంకరమైన ఆలోచన.
ఖచ్చితంగా. ఇక్కడ హింసించేవాడు అజ్ఞానంలో లేడు. అతనొక రకమైన ధార్మిక విశ్వాసంతో ఆ పని చేస్తున్నాడు. ఇది మతపరమైన ఉన్మాదం యొక్క అత్యంత ప్రమాదకరమైన రూపం. ఒక వ్యక్తి తన క్రూరమైన చర్యలను కూడా ధర్మంగా భావించే పరిస్థితి వస్తుందని ఈ స్క్రిప్ట్ హెచ్చరిస్తోంది.
ఇక రెండవ వాక్యం మత్తయి సువార్త నుండి, కత్తిబట్టుకొను వారందరూ కత్తిచేతనే నశిస్తారు అని.
అవును, ఆ వాక్యాన్ని ఇక్కడ రాజకీయ కోణంలో అన్వయించారు.
అంటే ఎలా?
మతాన్ని హింస కోసం, అధికారం కోసం, యుద్ధాల కోసం ఒక సాధనంగా ఉపయోగించేవారు చివరికి దాని పర్యవసానాలను ఎదుర్కోక తప్పదని చెప్పడం దీని ఉద్దేశం. ఒక రకంగా ఇది కర్మసిద్ధాంతంలాంటిది. హింస ద్వారా సాధించేది ఏదైనా అది హింసతోనే అంతమవుతుందని.
ఈ వాదనకు సంబంధించి స్క్రిప్ట్ ఏవైనా ప్రస్తుత ప్రపంచ ఉదాహరణలను ప్రస్తావించిందా? లేక?
లేదు, చాలా తెలివిగా దీన్ని సాధారణ సూత్రంగానే ఉంచింది. ఏ దేశం పేరు, ఏ నాయకుడి పేరు చెప్పలేదు.
ఓ, దానివల్ల వినేవారు తమకు తామే అన్వయించుకోవచ్చు అన్నమాట.
అవును.
సరే, ఇప్పటివరకు మనం దేశాల గర్వం, సమాజ నైతిక పతనం, మతం, రాజకీయాల మధ్య ఘర్షణ చూశాం. ఇవన్నీ మానవ ప్రపంచానికి సంబంధించినవి. కానీ స్క్రిప్ట్లోని చివరి వాదన ప్రకృతి కూడా ఈ సంక్షోభంలో భాగమైందని చెబుతోంది. ఇది చాలా ఆసక్తికరంగా ఉంది.
అవును, ఇక్కడ వాదన ఒక కొత్త స్థాయికి వెళ్తోంది. అడవులు కాలిపోవడం, సముద్రాలు పొంగడం, భూకంపాలు, వీటిని కేవలం పర్యావరణ సమస్యలుగా కాకుండా ఒక ఆధ్యాత్మిక సంక్షోభానికి భౌతిక రూపాలుగా ఈ స్క్రిప్ట్ చూపిస్తోంది.
అంటే మానవ పాపం ప్రభావం ప్రకృతి మీద కూడా పడుతోందనా?
అవును, మానవ గర్వం యొక్క ప్రభావం కేవలం సమాజంపైనే కాదు, సృష్టి మొత్తం మీద పడుతోందని వాదిస్తోంది. ఈ సంఘటనలు సృష్టి మొత్తం అనుభవిస్తున్న ఒక వేదనకు నిదర్శనమని చెబుతోంది.
దీనికి ఆధారంగా రోమీయులకు రాసిన పత్రిక 8.22లోని సృష్టి యావత్తు ఇదివరకు ఏకగ్రీవముగా మూలుగుచూ ప్రసవ వేదన పడుచున్నదని ఎరుగుదుము అనే వాక్యాన్ని ఉటంకించారు. ఇక్కడ ప్రసవ వేదన అనే పదం చాలా శక్తివంతమైనది.
సరిగ్గా చెప్పారు. ప్రసవవేదన బాధాకరమైనదే అయినా అది ఒక కొత్త జననానికి దారితీస్తుంది.
అంటే ఒక ముగింపు, ఒక కొత్త ఆరంభం.
అవును, ప్రకృతిలో జరుగుతున్న ఈ విలయతాండవం ఒక పాతయుగం ముగిసి కొత్త యుగం రాబోతోందనడానికి సంకేతంగా ఈ స్క్రిప్ట్ వ్యాఖ్యానిస్తోంది. అయితే ఇదే సమయంలో ఈ వాస్తవాన్ని కప్పిపుచ్చడానికి ప్రయత్నించే వారి గురించి కూడా హెచ్చరించింది.
వారే అబద్ధపు ప్రవక్తలు. అంతా క్షేమమే, భయపడాల్సిన పనిలేదు అని చెప్పేవారు గురించి.
అవును.
దీనికోసం మత్తయి 24.11లోని అనేకులైన అబద్ధ ప్రవక్తలు వచ్చి చాలామందిని మోసపర్చెదరు అనే వాక్యాన్ని ఉపయోగించారు. అంటే ప్రకృతి వైపరీత్యాల కన్నా వాటిని తక్కువ చేసి మాట్లాడేవారే ప్రమాదకరమని స్క్రిప్ట్ భావిస్తోందా?
ఒక రకంగా అవును. ఎందుకంటే వాస్తవాన్ని చూడకుండా ప్రజలకు తప్పుడు భరోసా ఇవ్వడం కూడా ఒక రకమైన మోసమేనని వాదిస్తోంది. సమస్యను గుర్తించకుండా అన్నా బాగానే ఉందని చెప్పడం ప్రజలను మత్తులో ఉంచడమేనని, అది వారిని కాపాడదని చెప్పడం ఇక్కడి ఉద్దేశం.
ఆ ఆదన బాధానే ఉంది. కానీ ప్రకృతి వైపరీత్యాలకు మానవ అహంకారానికి మధ్య ప్రత్యక్ష సంబంధం ఉందని స్క్రిప్టు ఎలా నిరూపిస్తోంది? ఉదాహరణకు ఒక భూకంపానికి మానవ గర్వానికి సంబంధమేంటి?
ఇది విశ్వాసానికి తర్కానికి మధ్య ఉన్న ప్రశ్న. స్క్రిప్ట్ దీనిని శాస్త్రీయంగా నిరూపించడానికి ప్రయత్నించదు. అది దాని ఉద్దేశం కాదు.
ఇది ఒక థియలాజికల్ వాదన అన్నమాట.
అవును, బైబిల్ ప్రకారం మానవుడు సృష్టికి సంరక్షకుడు. ఎప్పుడైతే మానవుడు దేవునికి వ్యతిరేకంగా తిరుగుబాటు చేస్తాడో ఆ ప్రభావం అతని పాలన కింద ఉన్న సృష్టి మీద కూడా పడుతుంది. ఇదొక రకమైన కాస్మిక్ డిజార్డర్. మానవ ప్రపంచంలో ఆర్డర్ తప్పినప్పుడు ప్రకృతిలో కూడా ఆర్డర్ తప్పుతుంది అనేది ఇక్కడి ఆధ్యాత్మిక తర్కం. ఇది విశ్వాస ఆధారితం.
ఓకే, స్పష్టమైంది. కాబట్టి మొత్తం విశ్లేషణను ఒక్కచోటికి చేరిస్తే ఈ స్క్రిప్టు ఒక గొలుసుకట్టులాంటి వాదనను నిర్మించింది. గర్వంతో మొదలై అది విశ్వాసరాహిత్యానికి, అక్కడి నుండి నైతిక పతనానికి, అది సామాజిక రాజకీయ సంఘర్షణలకు, చివరికి ప్రకృతి కూడా దానికి ప్రతిస్పందించడానికి దారితీస్తుందని ఒక క్రమాన్ని నిర్మించింది.
అవును, ఇది భయపెట్టే సమయం కాదు, కాని గ్రహించాల్సిన, మేల్కోవాల్సిన సమయమని స్క్రిప్ట్ ముగింపులో పేర్కొంది. ప్రస్తుతం ప్రపంచం ఒక కూడలిలో ఉందని, మానవజాతి తన గర్వాన్ని విడిచిపెట్టి వినయాన్ని ఎంచుకోవాల్సిన తరుణమాసన్నమైందని చెబుతోంది.
అంతిమంగా ఈ స్క్రిప్ట్ ఇచ్చే సందేశమేమిటి? కేవలం హెచ్చరికతోనే ఆగిపోతుందా, లేక పరిష్కారం కూడా సూచిస్తుందా?
కేవలం హెచ్చరిక కాదు, ఒక పరిష్కారం కూడా ఉంది. లౌకిక రాజ్యాలు, మానవ నిర్మిత సామ్రాజ్యాలు కూలిపోవచ్చు, కాని దైవిక వాక్యం నిలుస్తుందనేది అంతిమ సందేశం. మనం చూస్తున్న ఈ గందరగోళం ఒక ముగింపుకు సంకేతం మాత్రమే కాదు, ఒక కొత్త ప్రారంభానికి ప్రసవవేదన కూడా అని ఆశాభావం వ్యక్తం చేస్తూ ముగుస్తుంది.
పరిష్కారం చాలా సరళమైనది: అహంకారాన్ని వీడి సృష్టికర్త వైపు తిరగడం.
ఈ విశ్లేషణ ముగించే ముందు ఒక ఆలోచన. ఈ స్క్రిప్ట్ మొత్తం మానవ అహంకారాన్ని, ముఖ్యంగా టెక్నాలజీ, రాజకీయ శక్తి వల్ల కలిగే గర్వాన్ని ఆధ్యాత్మిక పతనానికి కారణంగా చూపిస్తుంది.